Happy Sunday.
Happy Sunday.
Hi Anand, నీ హెయిర్ స్టైల్ అద్భుతంగా ఉంది ఆనంద్.
Hi daddy. పిచ్చుకలకి గూడు లేకపోతే నేనే కట్టాను.
నువ్వే ఫిజికల్ గూళ్ళు లేకపోతే కట్టావా? సునీత గారు ఏంటి మేడం ఈ కొత్తదనం? ఏంటి మేడం ఇది? హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కదా అని బాగా స్టైల్గా తయారైంది. ఏంటి అమ్మగారు?
ఈ డ్రెస్ బాగుందని వేసుకున్నా.
సుజీ కలెక్షన్స్ యోధా కోసం బుక్ చేసింది,
బాగుంది బాగుంది. అవును, ఏంటి మీరు తీరా అలా పూసుకున్నారు?
చూడలే.
ఎలా ఉంది? బాగుందా బాగాలేదా డ్రెస్?
బాగుంది. నీకేంది సునీత?
ఏ తలకాయ
నువ్వు జరగన.
అంటే వీటికి చున్నీ
నా భార్యని నా భార్యని ప్రేమగా అభిమానంగా ఆప్యాయతగా చూసుకుంటుంటే మధ్యలో నువ్వు వచ్చి
తలకాయ తలకాయ తలకాయ
తలకాయనా?
దిష్టి తలుగుద్ది సునీత నీకు.
అమ్మో
బాగుందా డ్రెస్?
అంటే ఈరోజు తలకాయ బాగా కొట్టారు కదా, హెడ్ చాలా నీట్గా ఉంది అసలు. శుభ్రం కడిగావా? కడుగు మరి.
కడగలేదు, కడగాలి. బాగుందా బాగాలేదా డ్రెస్?
బాగుందోయ్. నీకేంటి ఎంత ముద్దుగున్నావు తెలుసా?
పాయ దయచ్చుగా,
అవి కూడా తెచ్చా.
నాకు రైస్ కావాలి.
దీని మీదకి కట్టుది లెగ్గింగ్ వేసుకొని కట్టు చున్నీ వేసుకోవాలి.
ఏంటి ఇంత కొంచెం వేసావు? వాళ్ళకే సరిపోద్ది.
కొంచెం తీనా.
మీరు బాగానే కుమ్ముతారుగా. ఇదిగోండి నేను చేసిన పచ్చడి, రోటి పచ్చడి. అదే పికిల్స్ ఛానల్లో ఉందండి, కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అక్కడ కేవలం పచ్చళ్ళు మాత్రమే, మనం పచ్చళ్ళ కోసమే సపరేట్గా యూట్యూబ్ ఛానల్ అండి, ఎక్కడా లేదు ఇంతవరకు. మీరు పచ్చళ్ళు మాత్రమే సపరేట్గా ఉంటాయి దాంట్లో, ఇంకా ఏ వంటలు ఉండవు అన్నమాట.
ఈరోజు మా ఈరోజు మా వారు నా కోసం ఏం తెచ్చారో తెలుసా? Sunday special. అక్కడ చికెన్ ఉంది, నాకు జలుబు చేసింది కొంచెం.
చికెను,
తలకాయ బొక్కలు, మటను, అలానే పాయ లోపల పెట్టా.
పాయ,
ఇంకా చేపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసా. ఆ చికెన్
చేపలు అన్నీ ఉన్నాయి. చేపలు ఉన్నాయి, చికెన్ ఉన్నాయి,
మటన్ ఉంది, బోటి.
చికెను,
ఇంకా బోటి ఒకటే మిస్ అయిపోయింది, అన్నీ వచ్చేసాయి.
మటను.
చేపలు
ఇది ఎంత బాగున్నాయో అసలు మటన్ అయితే కదా, చాలా మంచిది ఇచ్చారు.
ఇవి వచ్చేసి
Shine Sangeet thank you, Sangeetha Sangeetha thank you so much. And అలాగే ఇది ఎలాగో తను చూస్తుంది, బాజీ thank you అండి.
బోన్లు బాగా తలనొప్పి వస్తుంది.
బాజీ అని పిలుస్తుంది తన పేరు, వాళ్ళ హస్బెండ్ గారి పేరు.
అవునా, Thank you అన్నయ్య, మంచి మటన్ అయితే పంపించారు.
చిన్నోడే నీకంటే.
ఓకే thank you తమ్ముడు, మంచి మటన్ అయితే నాకు పంపించారు.
సుమయ్య
పంపించడం అంటే మేమే కొనుక్కున్నాం బాబోయ్, మళ్ళీ ఫ్రీగా ఇంత వచ్చిందా అని అనుకుంటారు.
ఎవరు ఎవరేమనుకుంటే పర్వాలేదు, కానీ చాలా చాలా నీట్గా కొట్టించారు అసలు.
చాలా
ఎంత బాగుందండి, అంత బాగుంది అసలు.
నడవవే మమ్మీ.
అన్న ఇవన్నీ చేస్తుంటే నువ్వు ఇప్పుడు అన్నం తింటా ఉండవు.
ఇగో చికెన్ అండి, మేము ఏదైనా తీసుకొచ్చినప్పుడు వీడియో కోసం కొంచెం వండుకుంటాం. ఆల్రెడీ నేను వెజ్ కూరలు చేస్తాను కాబట్టి మిగిలిపోతాయని కొంచెం కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అప్పటికప్పుడు వండటానికి ఉంటవి.
ఇదేమో పాయ, జలుబు చేసింది కదా అందుకని పాయ.
ఇప్పుడు ఇవన్నీ ఒకేసారి వండుతారా?
హెడ్
వండి భోజనం పెడతారా?
వండొచ్చు దీంట్లో ఒక కూర, దీంట్లో ఒక కూర, దీంట్లో ఒక కూర, దీంట్లో ఒక కూర, ఇన్నిట్లో ఒక కూరలే.
చికెను, మటను. ఏంటండి అయితే వేసుకో, పచ్చి పచ్చి వేసుకొని తిను.
వద్దు
తినా కుమ్మై.
అమ్మ, చికెన్ ఎక్కడ ఉంది?
సరే.
ఇదిగో ఇక్కడే ఉంది మమ్మీ, టేబుల్ మీద పెట్టా.
సో ఇప్పుడైతే నేను మన హెడ్ చేస్తా, హెడ్ అయితే చేయబోతున్నానండి. హెడ్కి కడగవా? ఏది కడుగుతున్నావు?
అగో తలకాయ ముక్కలు కడుగుతున్నా.
కడిగేసాయి. సో హెడ్ కర్రీ చేస్తున్నాను. ఆ హెడ్ కర్రీ ఎలా చేస్తాను అనేది మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, నాన్ వెజ్ ఛానల్లో చూసేయండి. మళ్ళీ వండి వండిన తర్వాత మేము తినేటప్పుడు మళ్ళీ వీడియో తీస్తానండి.
ఫ్రిడ్జ్ అయితే నాకు సరిపోవట్లేదు. నాకు నెక్స్ట్ జనవరి ఫస్ట్కి ఫ్రిడ్జ్ కొనియండి, పెద్ద ఫ్రిడ్జ్. సరిపోవట్లేదు అని పెట్టుకోవడానికి, డీప్ ఫ్రిడ్జ్లో సరిపోవట్లేదు పెట్టడానికి.
యోదమ్మి ఇంక రాలే.
రాలేదు.
ఇంటి నిండా వేసి పెడితే చాలు మమ్మీ.
ఏసీ వద్దానే, నాకు ఫ్రిడ్జే కావాలి. కానీ
ఎన్నింటిలో ఏసీ పెట్టుకో పెట్టుకోమంటావా? బా ఎలా వస్తాయన్నా నీకు ఇలాంటి ఐడియాలు?
ఫ్రిడ్జే దానని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు.
నేను ఒక మంచి కొటేషన్ చెప్పనా?
చెప్పు. కొటేషన్ చెప్తుందంట, విందాం, చెప్పు.
ఇప్పుడు మనం బ్లాక్ కలర్ పిల్లు వచ్చినా ఏదొచ్చినా ఏంటి బ్యాడ్ డే అని గుర్తిస్తాం కదా, బ్యాడ్గా జరిగిద్దని. అదే బ్లాక్ మన స్కూల్లో బ్లాక్ బోర్డే మన జీవితాన్ని మొత్తం
చెప్పు.
అదే చేసేసిద్ది, అదే సక్సెస్ చేసిద్ది మన జీవితాన్ని.
ఏంటి ఏం చేసిద్ది?
వంద ఒకటి
బాగుందన్న. అంటే నల్ల పిల్లికి మనం దూరం ఉంచుతాం కానీ ఆ నల్ల బోటే మన జీవితాన్ని మార్చేస్తుందని సెన్సా? ఇది నీదా కాపీ కొట్టావా? నిజం చెప్పు, నీదా కాపీ కొట్టావా?
అబ్దుల్ కలాం దగ్గర నుంచి, అబ్దుల్ కలాం గారి దగ్గర నుంచి.
అబ్దుల్ కలాం గారు చెప్పిందా? గుడ్ తల్లి. తిను.
ఏంటా మరకలు? ఇంకోసారి మమ్మీ నువ్వు బట్టలు తక్కమ్మ, అన్ని మరకలు అంటించుకొని వస్తారు.
నేను ఇప్పుడు డాడీ టీ పోసుకున్నారనే, డాడీ టీ
ఎవరన్నా
ఇదేంటిది
ఇది చూపించొద్దు, అందుకే చూపించట్లే.
పోసుకున్నారు.
అమ్మ టీ ఇచ్చింది, ఎడిటింగ్లో ఉన్నాను, బిజీగా ఉన్నాను,
డాడీ టీ
కళ్ళక పెట్టుకుంటారు?
కళ్ళు లేవు కదా అన్న నాకు.
మమ్మో మమ్మో సెంటిమెంట్ కొట్టిస్తారని మమ్మల్ని.
నాకు ఫ్రిడ్జ్
అబ్బా నువ్వు కదా సెంటిమెంట్ అయ్యేది.
నాకు ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు. నెక్స్ట్ జనవరికి నాకు ఫ్రిడ్జ్ ఇవ్వండి గిఫ్ట్. ఓకే?
కావాలంటే
అమ్మో వడ్డాను వద్దాను ఫ్రిడ్జ్
సంత ఏంటి సంత? మంచు కురిసే వేళలో మల్ల విరిసేదెందుకో.
అది జీరో మీదే ఉంది,
ఇక్కడ ఒకటి మీదే ఉంటుందండి, అయినా సరే
అయినా కూడా అంత ఫ్రీ బాగా కూల్ అయిపోయింది. టూ డేస్
రాసింత లేట్ అవుతా ఉండదు.
టెన్ డేస్కి ఒకసారి మార్చి.
అన్న ఆగొచ్చు కదరా అయ్యేదాకా.
చికెన్ ఉంది ఇక్కడ,
ఓహో నైట్ చేసిన చికెన్ ఉందా?
నైట్ కాదు, మొన్న ఫ్రైడే రోజు చేసింది అలానే పెట్టానని దీంట్లో
నైట్ కాదు
అవునా?
కొంచెం పని ఇచ్చేసి మిగిలింది అలా పెట్టేసా.
ఓ అది పడిపోయింది సోఫా సెట్ మీద.
సోఫా సెట్.
అదే గుంజుకున్నా నిన్ను ఎదలోకి. అయోదా good morning.
Hello, good morning. Morning.
So ఇప్పుడు మా తలకాయ కూర అయిపోయింది. అమ్మో
ఆకలి అవుతుంది.
తీయలేదు. అయిపోయింది మేడం, అయిపోయింది.
వీడియో పట్టుకొచ్చామా వెళ్ళి.
వా, అద్దరిపోయింది కదండి. సో చూడాలనుకుంటే పూర్తి వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. మస్తు వచ్చింది కూర అయితే. మటన్ తలకాయ హెడ్. ఓకే, ఇప్పుడు టేస్ట్ చూసే టైము. నువ్వు తిన్నావు కదా, నన్ను మళ్ళీ తింటావా? బుద్ధి లేదు అమ్మా. ఏమెత్తున్నావు కదమ్మా?
కవర్ కింద,
లెమన్సా?
కరివేపాకు కవర్ కింద.
హాయ్ అండి, మా హోటల్కి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు.
ఓకే అండి, ఆకలి అవుతుంది, కొంచెం అన్నం పెట్టండి.
ఆకలి అయితే అన్నం పెట్టుకోవాలి తెలుసా, మా ఊర్లో అయినా సరే మీ ఊర్లో అయినా సరే.
కొంచెం పచ్చడి టేస్ట్ చేద్దాం.
ఫస్ట్ పచ్చడి
కొంచెం ఒక ముద్ద. కాళ్ళు పలుగుతున్నాయి అయినా కూడా పచ్చడి.
తర్వాత తిందులే, మళ్ళీ ఫ్లేవర్ పోద్దేమో. పచ్చడి తర్వాత తినచ్చులే.
జాటి బాగుంది, పచ్చడి జాటి.
Thank you. First కూర పెట్టుకోమని చెప్పారా? ఏం కాదులే, పట్టు అన్నం పెట్టుకో.
అవును, ఫస్ట్ వేడి వేడికి తింటా, కొంచెం జలుబు బాగా చేసేసి.
ఆహా, సూప్ తాగు చా, తర్వాత నీకు పులుసు పాయా చేస్తా.
ఓకేనండి, thank you అండి.
తాగుతా ఉన్నావు యోధ రామ్మా, వేడి తగ్గుతా ఉంది.
కొంచెం
లెమన్ ఎందుకు మమ్మీ, దా జలుబు చేసింది కదా. చేయి తీసుకుంటా, ఫోటో తీసుకుంటా ఒకటి.
తలకాయ బొక్కలు పులుసు.
అన్నం పైన అమ్మ దగ్గర తింటావా, ఇక్కడ తింటావా? ఒక ముక్కైనా? ఓన్లీ ముక్కలు కదా నీకు.
లెమన్ కావాలా ఎవరికైనా?
ఆగండి, చేసుకున్నాను.
ఎవరికి?
లెమన్ కావాలా వద్దా?
నీకే కావాలి, ఎవరికి వద్దు.
మా ఈ ప్లేట్ నాకు కావాలి.
సరే తినండి, కూర్చో అమ్మ, కూర్చుమా అనంతల్లి, నువ్వు కూర్చో. అదేం కట్ చేసుడే
ఇంత పెద్ద లెమన్ డాడీ వేస్ట్ చేయొద్దు అలా.
ఎందుకు మమ్మీ అట్లా సునీత? అదేం కట్ చేసుడే అది? దానికి కొంచెం బుద్ధి చెప్పు.
బాగుంది, ఘాటు ఘాటుగా కొంచెం.
వేడి వేడిగా బాగుందా? ఓ నేను తినే చూడలే, వీడియో తీయలే.
ముక్క కూడా ఉడకమైంది,
తొక్కు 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 తొక్కు.
సంగీత గారు వాళ్ళు తెప్పించారు. మటన్ ఎలా ఉంది చెప్పు.
బాగుంది, ముక్క కూడా బాగా ఉడికింది.
బాగుంది, Thank you.
ఏమిటిది?
టమాటో పచ్చడి
నా ముందు పెట్టారు.
కొంచెమే తీసుకో.
వాటికి బాగుంది.
Thank you.
కాదు,
బాగుంది.
కాలితే నేను తినాను మరి.
ఓ చూడండి, నా అంత తెలివైన వాళ్ళు ఎవరు ఉండరు.
ఆగు మమ్మీ, ఫస్ట్ అది తింటాను టేస్ట్.
ఈ ప్లేట్ తెచ్చుకున్నా దీంట్లో వేసుకోకుండా దీంట్లో వేసే మళ్ళీ
అవును, అదే అదే చూసా ఎందుకు పోయిందా అని. ఓన్లీ అన్నం ఎందుకులే ముక్కల వరకు, కానీ చిన్నది తెచ్చుకున్నావు కదా. ఆ టేస్ట్ వస్తా, టేస్ట్ వస్తావా? ఫస్ట్ అది కలుపుకోవా?
ఫ్లేవర్ పోయిద్ది.
అవును, టేస్ట్ చూడు, బాగుంటే కొంచెం పెట్టుకో.
సూప్ సూప్
మా అమ్మమ్మ ఇట్లే చేసేది, ఇట్లా చేసాయి కానీ.
అవును అవును, మీ అమ్మమ్మ గుర్తొచ్చిందా?
అవును, మనం ఎక్కువ చిక్కగా చేసుకుంటాం కదా పులుసుని.
చిక్క ఏమన్నదమ్మ ఇప్పుడు తెలుగు కదా, చిక్కగా అవును.
చిక్కగా అంటే ఇలా ఇలా కొంచెం తలకాయ బొక్కలు ఇలా వాటర్ వాటర్
అది నీకోసమే చేస్తాం కానీ ఇట్లా తలకాయ బొక్కలు కూర ఇట్లుంటేనే బాగుంటుంది.
మా అమ్మమ్మ ఇట్లనే చేసేది. మనం కొంచెం దగ్గర కానీ కొంచెం పెరిగేసి బాగా గ్రేవీ చేసుకునేవాళ్ళం.
మనం ఉన్నది ముగ్గురమే కదా అన్నట్టుగా.
బాగుంది. నలుగురు
అప్పుడప్పుడు నువ్వు ఉండవు కదా.
కానీ తలకాయ బొక్కలు పులుసే బాగుంటుంది అంటారు.
అవును మరి, చాలా టేస్ట్ అది. ఏంటన్నా నీ సౌండ్లు?
నేను మటన్లో ప్రతి ఒక్క పార్ట్ తింటా.
వద్దు చెప్పుకు దయచేసి.
బాగుంది.
తినచ్చు, మంచిదంట Mutton.
బాగుందా mummy? Thank you, thank you so much watching అండి. మీరు కూడా చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ కూర చూడాలి అనుకుంటే ydtv నాన్ వెజ్ ఫుడ్లో ఉంటుంది చూడండి. అలాగే రోటి పచ్చళ్ళ కోసం స్పెషల్గా ఛానల్ పెట్టానండి. ఇంతవరకు ఎక్కడా లేదండి, ఓన్లీ పచ్చళ్ళ కోసమే సపరేట్గా ఒక ఛానల్ అనేది లేదండి. నేను ఫస్ట్ టైం కన్ యూట్యూబ్లో పెట్టుకున్నాను. కావాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. పిక్కెల్స్ కోసమే సపరేట్గా ఒక ఛానల్ అయితే లేదు, నేనే ఫస్ట్ క్రియేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ ఛానల్ యొక్క లింక్ కింద ఇస్తాను. అవుట్డోర్కి వెళ్ళి నేను చక్కగా చేసిన పచ్చడి, ఆ వీడియో చూడడానికి కింద డిస్క్రిప్షన్లో ఉంది, చూసేయండి లింక్ క్లిక్ చేసి.
అంటే ఓన్లీ వెజ్జేనా?
ఓన్లీ వెజ్, నాన్ వెజ్ లేదు, ఓన్లీ వెజ్ అండి. ప్యూర్ వెజ్ కోసమే పచ్చళ్ళు, పెట్టుడు పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు అన్నీ. ఓకే, సండే స్పెషల్. అక్కడ మటన్ బాగా తిన్నాక భార్య రేగ్గాయల కోసం వచ్చింది. రేగ్గాయలు తింది, జలుబు చేసింది, అయినా వింటలేదు మా యో మా సునీత. హైదరాబాద్ వెళ్ళిపోతే ఈ రేగ్గాయలు ఏమైపోతాయి బిడ్డ?
మేము
ఎలాగా చెప్పు.
అని ఏంటి హైదరాబాద్లో చటాక్ అంటారు.
నెలకోసారి వస్తావా?
యాభై గ్రాములు రేగిపళ్ళు పది రూపాయలు హైదరాబాద్లో. ఇక్కడ చూడండి, అసలు ఉట్టిగానే ఉండే చెట్ల కోసే నాదుడే లేడు. నేనే వచ్చి కోసుకొని వెళ్ళిపోతా అప్పుడప్పుడు.
వాటర్ ఆపిల్స్
పడ్డాయా? అగో పిందెలు వచ్చాయి కదా అటువైపు.
వస్తాయి వస్తాయి.
ఇప్పుడు సీజన్ కదా.
చూడండి ఎన్ని ఉన్నాయో. కొయ్యట్లే, బద్దకం వేసి కొయ్యట్లే మాకు.
అమ్మని తెల్లగా వస్తున్నాను.
నువ్వు కలర్ పిచ్చి పట్టుకోవద్దని చెప్పినా నేను.
నాలుగు రోజులు ఎండ కొడుతుంది.
కలర్ ఏ కలర్ అయితే ఏంటి, కలర్ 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 అన్న పిచ్చి మాట రాకూడదు ఎట్లున్నా కానీ. రేగ్గాకి వద్దామంటే
ఓ చాలా వచ్చాయి కదా వాటర్.
ఒక రేగ్గా ఉంది. ఇప్పుడు ఈ రేగ్గాని ఎలా కొయ్యాలా అనేది టాస్క్. నీ ఆగు మమ్మీ, ఎందుకు వద్దంటున్నావు? రేగ్గాయలు ముళ్ళు లేని గుచ్చుకో. అప్పుడప్పుడు అట్లాంటి ముళ్ళులు కూడా గుచ్చుకోవాలి జీవితం. ఏం సుంతా ఇప్పుడు కొయ్యమాకేమి నువ్వు? సరే నువ్వు కొయ్యకు, అవి పండని.
అవి రెడ్గా అవ్వకముందే
సో ఫస్ట్లో వచ్చిన కొద్దిలో టేస్ట్ అని తెలియలేదు కదా, తర్వాత తిన్న కొద్ది టేస్ట్ అనిపించి.
రెడ్గా అవుతాయి.
ఇగో వెరీ
ఏదో ఏంటి పరికి పళ్ళు లాగే ఉన్నాయి కదా.
చెల్లేది అగో ఆ బ్యాచ్ అక్కడ ఉంది.
ఇరిక్కాయలు అంటారు తెలుసా మీకు? అలా ఉన్నాయి ఇవైతే ఇరిక్కాయలు.
పరికి పనులు నువ్వు రా వచ్చేసి.
ఇరిక్కాయలు
ఇరిక్కాయలు, ఆమె ఇరిక్కాయలేంది, పరక్కాయలు తెలుసు నాకు.
పరక్కాయలు ఉంటే ఇరికి పళ్ళు కూడా ఉంటాయి, అట్లే ఉంటాయి చిన్న చిన్నవి.
అమ్మ అక్కడ స్టార్ ఫ్రూట్ ఉంది.
ఇంకా అదేంటిది
కస్టర్డ్ ఆపిల్ ఉంది కానీ కాదు
రా సుంత రా నువ్వు, బా వెళ్దాం దా.
పామ్మ తీసుకు ఒక చెట్టు కొనాలి,
ఏం చెట్టు కావాలి ఇప్పుడు నీకు?
తినే చెట్టు. పిండి పూల కట్టంట ఏంటి.
అన్నా ఏ
ఇవి గంగరెగ్గాలు ఉన్నాయి ఇక్కడ. గంగరెగ్గాలు ఆల్రెడీ చాలా ఉండే కోసారు.
గంగరెగ్గాలాగా లా పెద్ద రెగ్గాలండి ఇవి.
వాటిని గంగరెగ్గాలు అంటాం మా ఖమ్మంలోనైతే.
ఇప్పుడు తెల్ల కొంచెం పెద్దగానే ఎవరో ఒకరు కోసేస్తారు ఇవి అయితే.
అవును, ఈ చెట్టుకైతే మొన్న ఫుల్ కాసినవి, ఇవి కూడా ఎవరో కోసారు. నాకు దగ్గర ఎవరో ఒకళ్ళు ఉంటారు పోయి.
దా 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 రండి ఇంటికి వెళ్దాం, టీ తాగుదాం, తలనొస్తుంది.
అప్పుడే వాకింగ్ అయిపోయిందా?
అది గోరింటాకు కాదు. ఓ, అది కూడా రెగ్గలే.
యోధ రేగు చెట్టు మీకు రేగ్ రేగ్ గాస్ తెలుసా? అది గోరింటాకు నూరుకునేటప్పుడు
తెలుసు రేగ్గాస్, గోరింటాకులు వేస్తే ఎక్కువ పండుద్ది.
ఏంటి రెగ్గాస?
చిన్నప్పుడు
రేగ్గాస్ అని అంటారు, రేగి చెట్టుకుంటుంది.
రేగ్ gas.
ఓ, ఇక్కడ కూడా పిందెలు.
Hello, happy Sunday.
Happy Sunday.
ఇది
ఏంటిది? పుచ్చకాయ, పుచ్చకాయ జామకాయ అమ్మ.
జామకాయ జామకాయ జామ చెట్టు అసలు ఎంత లా ఉందో చూడండి.
చూడండి మా అమ్మ మా అమ్మ నా కోసం జామకాయ తెచ్చింది.
దాదాపుగా రెండు కేజీల దాకా ఉంది ఆ కాయ.
ఊరు నాయను.
కట్ చేయడానికి కూడా రావట్లేదు, అంత పెద్ద కాయ.
ఇదిగోండి మా అమ్మ తెచ్చారనమాట. ఇప్పుడు ఇంకేం చేస్తా ఉన్నా ఏమో, తిన్న బాగుంది.
అవును, అంత లావు ఉన్నాయి జామకాయలు టేస్ట్ ఉంటాయా? బాగున్నాయమ్మా. అవునా? మేము ఎప్పుడు బయటకు వెళ్ళినప్పుడు అంత లావు ఉంటే వాటిని అసలు తీసుకోము.
ఇటు స్నాక్స్ వాళ్ళు తింటారు.
మేము చిన్న చిన్నవి ఉంటాయి కదా జామ పళ్ళు, అవి నిన్న తీసుకొచ్చారు.
సుమి ఇగో తింటూ పని చేసుకోండి, ఆడుకోండి.
ఒరిజినల్ అన్ని.
బాగున్నాయి, సూపర్ ఉన్నాయి టేస్ట్.
ఆ ప్యాన్ ఉంది కదా, అది దాని మీద ఉంది.
నువ్వు కూడా తీసుకో సంగీత, నువ్వు కూడా తీసుకో అమ్మా.
అంటే దేని దానికి స్టవ్ ఏ సెట్ ఆ సెట్.
జోదా ఇక్కడ పోలీసు వాడు వస్తుంది, ఇక్కడ అదుర్సు వస్తుంది.
నేను కట్ చేస్తాలేండి.
వీళ్ళకే ఇచ్చాను ఈ పెద్ద చాకు కూరగాయలు కటింగ్.
సన్నగా కట్ చేస్తా మొత్తం పీసెస్ అందరికి.
చేస్తారా?
నేను చేస్తా.
సరే సుందా ఫిష్ చింతపులుసు
కడిగా
అక్కడ కిరోసిన్ అదే యూజ్ చేయాలి. ఏ సెట్ అదే యూజ్ చేయాలి.
చాలు చాలు సరిపోద్ది.
దానికి అది దీనికేమో అది ఉంటుంది.
ఆరు గ్రాముల్లోనే నక్లీస్ వస్తున్నాయండి. ఆరు గ్రాముల్లోనే నక్లీస్లు వస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. ఎస్, అసలు అక్షరాల నిజమండి. పూర్తి వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటే చూసేయండి.